BHARATA NADU న్యూస్కి స్వాగతం. జిల్లా అధికారులు అప్రమత్తంగా ఉండాలి. సురక్షిత ప్రాంతాలకు పండించిన పంటను తరలించండి. రైతులు వ్యవసాయ అధికారుల సూచనలను పాటించాలి. వ్యవసాయ సహకార మార్కెటింగ్, పశువర్ధక, పాడి పరిశ్రమాభివృద్ధి మరియు మత్స్యశాఖ మాత్యులు కింజారపు అచ్చెన్నాయుడు వెల్లడి.
శ్రీకాకుళం నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో వాతావరణ శాఖ అంచనా ప్రకారం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నందున జిల్లా అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో ఫోన్లో మాట్లాడి జిల్లాలో వర్షాభావ పరిస్థితులపై మంత్రి ఆరా తీశారు. వర్షాభావ పరిస్థితులు ఎప్పటికప్పుడు అంచనా వేయాలని, ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా అవసరమైన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. రైతాంగమంతా అప్రమత్తంగా ఉండి పంటలను వీలున్నంత సురక్షిత ప్రాంతాలలో భద్రపరచుకోవాలని కోరారు. భారీ వర్షాలతో ఎక్కడెక్కడ వాగులు పొంగుతాయో అక్కడి ప్రజలను ముందస్తు చర్యలు చేపట్టాలని, అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. ముఖ్యంగా వాతావరణ స్థితిగతులు అనుకూలంగా ఉండటంతో రైతాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తమయ్యి వ్యవసాయ నిపుణులు చెప్పే సూచనలు పాటిస్తూ ధాన్యం నిల్వలను సురక్షిత ప్రాంతాలకు చేరవేస్తూ అల్పపీడనం తగ్గుముఖం పట్టేంత వరకు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు.